Hi friends, welcome to Deepika Telugu Ruchulu. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది రకాల ప్రసాదాలు చేసి పూజిస్తాం. ప్రసాదాలు అన్నిటిని ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే తక్కువ టైంలోనే ప్రసాదాలను చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. పూజ కోసం ప్రసాదాలని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. మొదటి రోజు అమ్మవారికి కట్టె పొంగల్ని ప్రసాదంగా చేసి పెడతారు. ఈ కట్టె పొంగల్ని తయారు చేయడం చాలా సులభం. సింపుల్గా కట్టె పొంగల్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. కుక్కర్లోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నామో ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఒక కప్పు బియ్యానికి మూడు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా ఉన్నా పర్వాలేదు. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని స్మాషర్ లేదా గరిటెతో మెత్తగా మెదుపుకోవాలి. రైస్ని ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. బియ్యంతో పాటు పప్పు కూడా వేస్తాం కాబట్టి నూనె కన్నా నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ మిరియాలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి పచ్చిమిరపకాయలని మగ్గనివ్వాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి పసుపు పచ్చివాసన పోనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన అన్నం మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకుని అన్నం బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక కప్పు నీళ్ళని వేడి చేసి వేసుకోవాలి. రైస్ని కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడికిస్తే నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మళ్ళీ నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం ఉండదు. రైస్లో వాటర్ కలిసేలా బాగా కలపాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా కట్టె పొంగలి రెడీ అయిపోయింది. నేను చెప్పిన ఈ పద్ధతిలో కట్టె పొంగలి చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. దేవీ నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారికి పులిహోరని ప్రసాదంగా చేస్తారు. ఎలాంటి హడావిడి లేకుండా చింతపండు పులిహోరని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. చింతపండు పులిహోర కోసం గిన్నెలోకి ముప్పై గ్రాముల చింతపండు తీసుకుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. చింతపండులోకి కొద్దిగా వేడిగా ఉన్న నీళ్లు పోసుకుని పది నిమిషాలు నానబెట్టాలి. కుక్కర్లోకి గ్లాసు బియ్యాన్ని తీసుకుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. నేను తీసుకున్న ముప్పై గ్రాముల చింతపండుకి పావు కేజీ బియ్యం సరిపోతాయి. నేను తీసుకున్న గ్లాసు బియ్యం పావు కేజీ ఉంటాయి.
శుభ్రం చేసిన బియ్యంలో గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పోసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్లోని ఆవిరిపోయాక మూత తీసి గరిటెతో రైస్ను ఒకసారి బాగా కలిపి బేషన్లో వేసి వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని గుజ్జు చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో వేసుకోవాలి. చింతపండుతో పాటు వన్ స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి గరిటెతో బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత కచ్చపచ్చ దంచిన ఇంచు అల్లం, పావు స్పూన్ బెల్లం వేసి గరిటెతో ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగే వరకు ఉడకనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చింతపండుని ఇలా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పులిహోరలోకి పోపు కోసం ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి ఒకసారి బాగా కలిపి మరో రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి ఎండుమిరపకాయలు దూరగా వేగే వరకు ఫ్రై చేయాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేయాలి. నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి పచ్చిమిరపకాయలు రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. పులిహోరలోకి తాలింపుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వేడి చల్లారిన అన్నంలోకి చింతపండు గుజ్జు వేసి గరిటెతో కాకుండా చేత్తో కలపాలి. చింతపండు పులుసుని గరిటెతో కన్నా చేత్తో కలిపితే రైస్ ముక్కలవ్వకుండా ఉంటుంది. చింతపండు పులుసుని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపును వేసి ఒకసారి బాగా కలపాలి. సింపుల్ అండ్ టేస్టీగా రెండవ రోజు అమ్మవారి పూజకి చింతపండు పులిహోర రెడీ అయింది. నేను చెప్పిన ఈ పద్ధతిలో చింతపండు పులిహోర చేశారంటే చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. మూడవ రోజు అమ్మవారికి కొబ్బరన్నాన్ని ప్రసాదంగా పెడతారు. ఎక్కువ హడావిడి లేకుండా కొబ్బరన్నాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. కొబ్బరన్నం చేయడానికి ముందుగా ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన కొబ్బరి నుంచి వచ్చిన కొబ్బరి పాలను, కొబ్బరి పొడిని సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన బియ్యంలోకి గ్లాస్కి రెండు గ్లాసుల కొబ్బరి పాలు తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయాక మూత తీసి ఒకసారి గరిటెతో కలపాలి. కలిపేటప్పుడు రైస్ పొడిపొడిలాడుతూ ఉంటే రైస్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు రైస్ పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం ఫ్రై చేయాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి బాగా కలిపి దినుసులు మాడకుండా దోరగా ఫ్రై చేయాలి. రెండు ఎండుమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఒకసారి బాగా కలపాలి.
రెండు రెమ్మల కరివేపాకు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసిన కొబ్బరి తురుము, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. కొబ్బరిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న రైస్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. రైస్ వేసాక ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నేను చెప్పిన ఈ పద్ధతిలో కొబ్బరన్నం చేశారంటే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. నాలుగవ రోజు అమ్మవారికి మినపగారెలను ప్రసాదంగా చేసి పెడతారు. గారెలు నూనె పీల్చకుండా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. గారెలు వేయడానికి ఐదు గంటల ముందు పప్పు నానబెట్టి మరీ గట్టిగా మరీ పల్చగా కాకుండా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తరిగిన కరివేపాకు కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిరపకాయలు సపరేట్గా కాకుండా పప్పు రుబ్బేటప్పుడే వేయాలి. చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పిండి మొత్తాన్ని బాగా కలపాలి. గారెలు పూజ కోసం వేస్తున్నట్టయితే ఆనియన్స్ని స్కిప్ చేయండి. టిఫిన్ కోసం వేస్తున్నట్టయితే ఆనియన్స్ని వేయండి. పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. గారెలు వేయడానికి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేతికి నీళ్లు అద్దుకుని కొంచెం పిండి తీసుకుని గారెల్లాగా చేసుకోవాలి. గారెలు ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. నూనె వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో గారెలు ఫ్రై చేయడం వల్ల బయట వేగిపోయి లోపల పిండి పిండిగా ఉంటుంది. అందుకే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి గారెలు క్రిస్పీగా అయ్యే వరకు వేగనివ్వాలి. ముందు వేసిన గారెలు నిదానంగా గరిటెతో తిప్పుతూ మిగిలిన గారెలను వేయాలి. గారెలను గరిటెతో రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగనివ్వకూడదు. ఇప్పుడు వీటిని తీసేసి మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా గారెలుగా వేసి ఫ్రై చేయాలి. నేను చెప్పిన ఈ పద్ధతిలో గారెలు వేశారంటే సింపుల్గా నాలుగవ రోజు అమ్మవారి పూజకి గారెలు రెడీ అవుతాయి. ఐదవ రోజు అమ్మవారికి దద్దోజనాన్ని ప్రసాదంగా చేసి పెడతారు. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన బియ్యంలోకి గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయాక మూత తీసి గరిటెతో కానీ స్మాషర్తో కానీ రైస్ మొత్తాన్ని మెత్తగా మెదపాలి. దద్దోజనానికి అన్నాన్ని మెత్తగా మెదుపుకుంటే బాగుంటుంది. రైస్ని ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాసి చల్లార్చిన పాలు అరకప్పు పోసి ఒకసారి బాగా కలపాలి. రైస్ని వేడి చల్లారే వరకు పక్కన పెట్టాలి. వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయడం వల్ల పాలు పోసుకున్నాం కాబట్టి దద్దోజనం విరిగినట్టు అయిపోతుంది. వేడి చల్లారిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసి ఒకసారి బాగా కలపాలి. దద్దోజనాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి ఉప్పు, ఉల్లిపాయలు వేయకూడదు. దద్దోజనంలోకి పోపు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేయాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసి ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి బాగా కలపాలి.
ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, పది పదిహేను జీడిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఒకసారి బాగా కలపాలి. దినుసులు ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్కని దంచి వేసుకోవాలి. దద్దోజనంలో అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దినుసులు అన్నిటిని ఒకసారి బాగా కలిపి అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. పోపుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెరుగన్నంలోకి పోపు మొత్తాన్ని వేసి ఒకసారి బాగా కలపాలి. ఐదవ రోజు అమ్మవారి పూజలోకి దద్దోజనాన్ని ఇలా సింపుల్గా చేసుకోండి. ఆరవ రోజు అమ్మవారికి రవ్వ కేసరిని ప్రసాదంగా చేసి పెడతారు. కేసరి చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులోకి కొద్దిగా కాజు, బాదం, ఎండు ద్రాక్ష వేసి ఒకసారి బాగా కలిపి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ కప్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సుజీ రవ్వ. రవ్వని గరిటెతో బాగా కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన రవ్వని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. కేసరి కోసం ప్యాన్లోకి ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలి. నేను కేసరి కోసం మొత్తం నీళ్ళనే కాకుండా ఒక కప్పు పాలు, మూడు కప్పుల నీళ్లు తీసుకున్నాను. కేసరిలో పాలు ఇష్టం లేని వాళ్ళు మొత్తం వాటర్తో చేసుకోవచ్చు. పాలు మరగనివ్వాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలో చిటికెడు ఫుడ్ కలర్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు కలర్ని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఫ్రై చేసిన రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలపాలి. రవ్వ వేశాక ఒకసారి గరిటెతో బాగా కలిపి రవ్వ చిక్కగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. రవ్వ ఇలా చిక్కపడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సుజీ రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒకటి పావు కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. గరిటెతో ఒకసారి బాగా కలిపి షుగర్ కరిగి కేసరి చిక్కపడే వరకు ఉడకనివ్వాలి. కేసరి చిక్కగా ఉడికించుకున్నాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా కలపాలి. రవ్వ కేసరిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా రవ్వ కేసరిని ఇలా తయారు చేయండి. ఏడవ రోజు అమ్మవారికి బెల్లంతో పరమాన్నం చేసి పెడతారు. బెల్లం వేసినప్పుడు పాలు విరగకుండా ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా కుక్కర్లోకి చిన్న గ్లాసుతో ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. పరమాన్నాన్ని ఇలా కందిపప్పు వేసి చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం కందిపప్పు కలిపి ఒకటిన్నర గ్లాసు ఉంటాయి. ఒకటిన్నర గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు తీసుకుని రైస్ని మెత్తగా ఉడికించాలి. కుక్కర్ మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మరోపక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులో కొద్దిగా బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేయాలి.
ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తురుము వేసి చిన్న గ్లాసుడు వాటర్ పోసి బెల్లాన్ని కరగనివ్వాలి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. ఒకసారి గరిటెతో బాగా కలిపి బెల్లం కరిగే వరకు నీళ్లను మరగనివ్వాలి. బెల్లం నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు స్ట్రైనర్తో నీళ్లను వడకట్టాలి. బెల్లం నీళ్లు వడగట్టడం వల్ల బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. పరమాన్నం చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పాలు, ఒక గ్లాసు నీళ్లు వేయాలి. రైస్ని ఆల్రెడీ కుక్కర్లో ఉడికిస్తాం కాబట్టి పాలని తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. గిన్నె మీద మూత వేసి పాలను మరిగించడం వల్ల పాలు త్వరగా కాగుతాయి. పాలు ఇలా పొంగుతున్నప్పుడు కుక్కర్లో ఉడికించుకున్న అన్నాన్ని కొంచెం కొంచెంగా పాలల్లో వేయాలి. అన్నం పాలల్లో కలిసేలాగా ఉండలేం లేకుండా ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. బెల్లం నీళ్ళని పరమాన్నం ఉడుకుతున్నప్పుడు కాకుండా స్టవ్ ఆఫ్ చేసిన రెండు నిమిషాల తర్వాత వేస్తే పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం నీళ్ళని వేసి ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా పాలు విరగకుండా పరమాన్నం రెడీ అయిపోయింది. నేను చెప్పిన ఈ పద్ధతిలో పరమాన్నం చేశారంటే పాలు విరగకుండా పరమాన్నం తయారు చేసుకోవచ్చు. ఎనిమిదవ రోజు అమ్మవారికి ప్రసాదంగా కదంబం చేసి పెడతారు. ఈ కదంబం చేయడానికి అన్ని రకాల కూరగాయలని వాడతారు. సింపుల్గా కదంబం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో నిండా కందిపప్పు తీసుకోవాలి. బియ్యం రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలి. బియ్యం కందిపప్పు కలిపి టూ కప్స్ ఉంటాయి. టూ కప్స్ బియ్యానికి ఫోర్ కప్స్ వాటర్ వేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు గిన్నెలోకి కొద్దిగా బఠానీ, తరిగిన సొరకాయ ముక్కలు ఏడెనిమిది, క్యారెట్ ముక్కలు చిన్న క్యారెట్ను ఒకటి తీసుకుంటే సరిపోతుంది. బంగాళదుంప ముక్కలు, బెండకాయ ముక్కలు, బీన్స్, పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటా ఇలా మన దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్నిటినీ వేసుకోవచ్చు. ఇందులో ఉల్లిపాయ, వెల్లుల్లి మాత్రం అసలు వేయకూడదు, ఎందుకంటే అమ్మవారికి ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి. ఇందులో రెండు గ్లాసుల నీళ్లు, పావు టీ స్పూన్ పసుపు, కూరగాయలకి సరిపడా ఉప్పు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వెజిటేబుల్స్ని ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. వెజిటేబుల్స్ని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ చింతపండు నానబెట్టి ఆ రసాన్ని వేయాలి. చింతపండు పులుసుని మీ పులుపుకు తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon sambar powder వేసి ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఉడికించిన రైస్ని మెత్తగా మెదిపి వెజిటేబుల్స్లో వేయాలి. వెజిటేబుల్స్లో రైస్ వేసాక వాటర్ తక్కువగా ఉంటే ఒక కప్పు వాటర్ని వేడి చేసి వేయాలి. రైస్ని ఉండలేమి లేకుండా ఒకసారి బాగా కలపాలి. వెజిటేబుల్స్ని ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసేటప్పుడు చూసుకుని వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరో రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. కదంబంని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపు వేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలపాలి. ఈ పోపులోకి వెల్లుల్లిపాయలని అసలు వేయకూడదు, ఎందుకంటే అమ్మవారికి ప్రసాదంగా పెడతాం కనుక. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి కరివేపాకుని చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఈ పోపుని కదంబంలో వేసి ఒకసారి బాగా కలపాలి. సింపుల్గా ఎనిమిదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా కదంబం రెడీ అయింది.
తొమ్మిదో రోజు అమ్మవారికి సేమియా పాయసం ప్రసాదంగా పెడతారు. ఈ సేమియా పాయసం కోసం ఫోర్ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టాలి. నేను వాడుతున్న సగ్గుబియ్యం లావుగా ఉండటం వల్ల ముందుగా నీళ్ళలో నానబెట్టాను. సన్న సగ్గుబియ్యం అయితే డైరెక్ట్గా పాయసానికి వాడవచ్చు. సగ్గుబియ్యంతో పాటు రెండు కప్పుల వాటర్ పోసి ఒకసారి బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికేటప్పుడు మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు మరోపక్క ప్యాన్లో సేమియాని ఫ్రై చేయాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులో కొద్దిగా కాజు, బాదం, ఎండు ద్రాక్ష వేసి ఒకసారి బాగా కలిపి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని అదే ప్యాన్లో వన్ కప్ సేమియా వేసి ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. సేమియాని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడుకుతున్న సగ్గుబియ్యంలో హాఫ్ లీటర్ వేడి పాలను వేసి ఒకసారి బాగా కలపాలి. అలాగే ఫ్రై చేసిన సేమియాని కూడా వేసి ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో వంద గ్రాముల షుగర్ వేసి ఒకసారి బాగా కలపాలి. షుగర్ వేశాక పాయసాన్ని ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇలా సింపుల్గా సేమియా పాయసాన్ని తయారు చేసుకోండి. పదవ రోజు అమ్మవారికి పూర్ణం బూరెలు కానీ చక్కెర పొంగలి కానీ ప్రసాదంగా చేసి పెడితే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.